నువ్వు బీసీ కాబట్టి నీకు టికెట్ ఇవ్వడం కుదరదు, అలాగే నువ్వు ఎక్కడ ఐపీలు పెట్టలేదు కాబట్టి నీకు టికెట్ ఇవ్వడం కుదరదు, నువ్వు ఎక్కడ స్కాములు లిక్కర్ స్కాములు చేయలేదు కాబట్టి నీకు టికెట్ ఇవ్వడం కుదరదు అని చెప్పని నాయకులు చెప్పారు. అంటే ప్రజలకు సేవ చేయాలంటే స్కాములు చేయాలా, ఐపీలు పెట్టాలా? బీసీగా పుట్టడం తప్ప ఈ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు తొంభై శాతం ఉన్నారు. బలహీన వర్గాలు చాలామంది బలహీనంగానే ఉండిపోయారు. కాబట్టి వారి కోసం పనిచేయడానికి వస్తే, వాళ్ళ అభివృద్ధి కోసం ఒక సీట్ ఇవ్వండి అని అడిగితే ఈ పార్టీలు బీసీలు అంటే ఎందుకు పనికిరాని వాళ్ళు, ఒక జాతి మాత్రమే ఇక్కడ పెద్ద మొనగాళ్ళు, వాళ్ళైతేనే గ్రావీలు తవ్వుతారు, వాళ్ళైతేనే మట్టి అమ్ముకుంటారు, వాళ్ళైతేనే ప్రజల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనార్టీల్ని అందరినీ కొడతారు, కేసులు పెడతారు, భయభ్రాంతులకు గురి చేస్తారు, వాళ్ళకి మాత్రం టికెట్ ఇస్తాము, మీ బీసీలకు టికెట్ ఇవ్వని చెప్పని ఈ పార్టీలు చెప్తా ఉన్నాయి. ఇదంతా న్యాయమేనా? న్యాయమేనా?